ఓంది చెప్పు. వై దా దా దాయ్ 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 చింతల్లి దావాల. అబ్బా ఓ క్యూటీ ఓ క్యూటీ లక్కీ ఓ ఆట ఆడుతుంది, బుడ్డి బుడ్డి ఆట ఆడుతుందా? ఓ అని చెప్పు. చెప్ప చెప్ప చెప్ప. ఓ అని చూస్తున్నావు, ఓ మాట్లాడుతుంది లక్కీ పాప. ఏంటి ఆంటీ? బాలిస్తుంది రే, ఇస్తుంది ఇస్తుంది. పట్టుకున్నావా? చెల్లు చెల్లు తల్లి, చిన్ని చెల్లులు. చి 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 చెల్లు చింతల్లి ఇంకా ఆట ఆడుతుంది. మాకు ఆట నేర్పిస్తావా? నేర్పించు, ఆట నేర్పి నేర్పి నేర్పి. నోట్లో పెట్టొద్దు, నోట్లో పెట్టుకోవద్దు, నోట్లో పెట్టుకోవద్దు. తప్పు తప్పు తప్పు. ఏం మాట్లాడుతుందా, ఎట్లా మాట్లాడుతుందా అని చెప్తుంది. ఎట్లా మాట్లాడుతుందా, నేను ఎట్లా ఆన్సర్ చెప్తున్నా అని చెప్తుంది చింతల్లి. లక్కీ నువ్వేనా లక్కీవి? నువ్వేనా నాన్న? నువ్వేనా? అబ్బా పెట్టొద్దు. వెరీ గుడ్, ఆడుకో. పోయిందా పోయిందా? మళ్ళీ చిన్న చిన్న చిన్న. లక్కీ నువ్వేనా? నీకు తెలుసా లక్కీ అంటే ఎవరు? ఏరా బిడతల్లి, చిన్న లక్కీ నువ్వే. లక్కీ అంటే పలుకుద్ది బంగారం.
ఇటు ఇటు చూడవా, చెప్పు. అత్త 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 అత్త. అమ్మ అమ్మ ఓయ్ అమ్మ అమ్మ అమ్మ. ఇంక చాలా, ఇంక ఆకోవా? ఇంక ఆకోవా? ఆకో. బా బా బా. నువ్వేనా? ఓహో, షేక్ హ్యాండ్ ఇస్తున్నావా? షేక్ హ్యాండా? పట్టు. Shake hand, shake hand. Okay, very good. నమస్తే చెప్పవా మరి? నమస్తే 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 చెప్పు, చెప్పు చెప్పు నాన్న, చెప్పురా. నమస్తే నమస్తే చెప్పాలి చింతల్లి. అబ్బా అబ్బా ఉంటావు ఇటు బాబు ఉండదంట బబ్బుకో మరి. బాగుంది బాగుంది అమ్మ. ఓ దొంగ పండు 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 బబ్బు ఉంటుందంటే ఇక. నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? నిద్ర చల్లకుండా పాకుద్దేమో మరి. పాకు మరి పాకు. లక్కీ ఇగొద్దులే ఇగొద్దు. అబ్బా టిక్ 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 tick tick. అబ్బా అత్త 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 అత్త. వామ్మో అనదంట.